Hello guys, welcome to my channel. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? రండి రండి, మీరు కూడా వచ్చేయండి. ఫైనలీ డెస్టినేషన్కి అయితే వచ్చేసినాం.
నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
అయ్యో, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మన ongole మినీ స్టేడియంలో జరగబోతున్న కార్తిక దీపోత్సవం వేడుకకి నేను, అమ్మ అండ్ మా ఆంటీ అయితే కలిసి వచ్చినాం. ఇక్కడ పీపుల్ హడావిడి అయితే మామూలుగా లేదు, ఫుల్ రష్ ఉండే. అందరి కోసం పూజా సామాగ్రి కిట్ సపరేట్ గా పీట మీద అయితే పెట్టేసి ఉంచారు రెడీగా. అందులో అయితే ఒక వాటర్ బాటిల్, పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే ఫ్లవర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ అయితే పూజించే ప్లేస్ ని నీట్ గా వాటర్ తో వాష్ చేసి పసుపు కుంకుమతో ముగ్గు వేశాను. ఆ తర్వాత దీపాలు పెట్టేసి వాటికి కూడా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసిన. ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కూడా పెట్టేసా. కాసేపు నువ్వుల నూనెతో నాననిద్దాం. ఇక జ్యోతి వెలిగించడమే పెండింగ్ అన్నమాట. ఇక పసుపుతో గౌరమ్మ ప్రతిమనైతే తయారు చేశాను. ఇప్పుడు కుంకుమతో బొట్టు పెట్టేద్దాం. ఇక పసుపుతో కుంకుమతో అక్షింతలతో పూజించి నైవేద్యంగా కలకండ అయితే పెట్టేసిన. ఇక జ్యోతినైతే వెలిగిస్తున్నా. నార్మల్గా అయితే ఏదైనా సుగంధమైన కడ్డీలతో కానీ అలా వెలిగించాలి. ఇక్కడ అవేమీ అవైలబుల్లో లేవు కాబట్టి రెండు వత్తులు తీసి దీపాన్ని అయితే వెలిగించేశాను. ఆ జ్యోతి అంత చక్కగా వెలుగుతుంటే మనసు ఎంత సాటిస్ఫై అవుతుందో అసలు. గైస్, సడన్లీ లైట్స్ అయితే ఆఫ్ చేసినారు. లిటరల్లీ అసలు గూస్ బంప్స్ అనమాట. స్టేడియం మొత్తం మీరే వినేసేయండి ఒకసారి. ఫుల్ ఆఫ్ పాజిటివ్ వైబ్స్ అనమాట. ఓం నమ శివాయ. ఇక శివనామ స్మరణ చేస్తూ పూజను అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసినాం. హారతి తీసుకొని ప్రోగ్రామ్ అయితే ఫినిష్ చేసినాం. గైస్, వీడియో నచ్చితే please make sure to like, share and subscribe my channel.